Welcome to our channel. Narasaraopet కళాకారుల సంఘ అధ్యక్షుడైనటువంటి లక్ష్మీనారాయణ గారు ఇప్పుడు మన ఛానల్లో కొన్ని పద్యాలు వినిపిస్తారు. సుమధురమైనటువంటి గానంతో ఆయనకు రాష్ట్ర కళాకారుల సంఘ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర రెడ్డి గారు కూడా ఆయనకు సన్మానం చేశారు. చూస్తున్నారు కదా, సాక్షాత్ ఈయన గుర్రం జాషువా కళా ప్రాంగణంలో కూడా వినుకొండలో ఎన్నో సన్మానాలు పొందారు. ఈ మహానుభావుణ్ణి మనం ఈరోజు కలుసుకోవడం అనేది మన అదృష్టం. Please subscribe our channel Pullapantula Ramamurthy World teacher. Okay sir,
ప్రేక్షక మహాశయులందరికీ కూడా కళాభివందనాలు. నా మీద అభిమానంతో రామ్మూర్తి గారు ఈ యొక్క ప్రయోగం చేస్తున్నారు, చాలా సంతోషం. ఎవరిని విమర్శించటానికి కానీ ఎవరిని కించపరచడానికి కానీ చేసినటువంటి ప్రక్రియ మాత్రం కాదు. కాళ్ళకూరి నారాయణరావు గారు అనేక నాటకాలు రాశారు. సామాజిక స్పృహ కోసం సమాజాన్ని బాగుపరచాలనేటువంటి ఉద్దేశంతో ఎన్నో నాటకాలు రాశారు. అందులో ప్రధానంగా చింతామణి అనేటువంటి నాటకం. ఈ చింతామణి అనే నాటకంగానే మన వాళ్ళు ఏం చేస్తారంటే అదేదో అసహ్యంగా ఉన్నట్లుంటుంది, ఆ పదం అసహ్యంగా ఉంటుంది అనుకుంటారే కానీ దానిలో ఉన్నటువంటి నీతి చాలా గొప్పది. ప్రతి ఒక్కళ్ళు కూడా దాన్ని అర్థం చేసుకొని ఆ విధంగా నడుచుకుంటే ఆయన యొక్క కీర్తి శాశ్వతంగా ఉంటుంది, మన సమాజం బాగుంటుంది అని చెప్పు చెప్పడం కోసం, వేశ్యల కోసం వెంపర్లాడేటువంటి మూర్ఖుల కోసం చక్కని పద్యాన్ని, శేష పద్యాన్ని చెప్పారు. అది ఒకసారి మీ ముందుంచడానికి ప్రయత్నం చేస్తున్నాను.
thank you sir.
వెర్రి వెంగళప్పలారా అంటే తప్పు చేసేవాళ్ళకు వినండి అయ్యా. ఇంట రంభల వంటి ఇంతులుండా సానె సపర్కముంగోరు చవటలారా, ఇచ్చకముల నమ్మి ఇల్లు వాకిళ్ళమ్మి కొంపోవు వర్పించు కూనలారా, స్వానుభవం ఇది మా స్వానుభవం ఇది చచ్చి బ్రతికినవాడు సాని గొంపను దొచ్చి మిగిలినవాడు మచ్చుకేనియు వసుధయందును లేడు దైవంబు తోడు. ఆ ఆ ఆ.
ఇంకొకటి గురువుగారు, ఇంకొకటి మా ప్రేక్షకుల యొక్క కోరిక మేరకు చింతామణి నాటకంలో ఇంకొక పద్యం పాడమని కోరుతున్నాం. మీ ఇష్టం, ఏదైనా పర్వాలే.
అవునా, చింతామణి ఎంత పని చేసినది, నేను ఎన్నో వాడను కదా. అయ్యయ్యో,
స్లో స్లోగా. గురువుగారు అసలే వయోభారంతో ఉన్నారు. పైగా ఆయన పాపం ఈ మధ్య బైపాస్ సర్జరీ కూడా చేయించుకున్నారు. స్లోగా పాడతారు, ఒకసారి విని ఆనందించండి. ఇలాంటి మహానుభావుణ్ణి కలవడం అనేటువంటిది మన ఛానల్ యొక్క అదృష్టం. స్లోగా పాడండి సార్.
కలిగిన భాగ్యమెల్ల మొగమున పెట్టితి, ఇప్పుడిది కావలయునన్న తెచ్చి పెట్టితి. పవళ్లను రేయిని ఇంటి కుక్కనై మెలంగితి, ఏమి చేసినన్ మెచ్చితి, తిట్టినన్ నవ్వితి. అకటా తలపకపోయే ఒక్కటియు దానికి ఏమి వినాశకాలము. ఆ ఆ ఆ ఆ.
Thank you sir, బాగా పాడారు. ఇప్పుడు మీరు పాడిన తర్వాత మేము పాడటం అనేటువంటిది చంద్రుడి ముందు దీపం కాంతి లాంటిదే అవుతుంది. గురువు గారిని కలవడం అనేటువంటిది మన ఛానల్ యొక్క అదృష్టం. గురు శిష్య సంబంధం అనేటువంటిది ఇప్పుడు మటుమాయమైపోతూ ఉంది. పూర్వకాలంలో విద్య దేనికి అంటే కేవలం జ్ఞానం కోసమే. ఇప్పుడు విద్య దేనికి అంటే సంపాదన కోసం. బీటెక్కా, ఎంటెక్కా, ఆ టెక్కా, ఈ టెక్కా, ఎంత సంపాదించావు, మెమ్మ ఎంత సంపాదించింది, మెబ్బా ఎంత సంపాదించాడు. జ్ఞానం కోసం విద్య అనేటువంటిది పోయింది. ధనం కోసమే విద్య అనేటువంటిది తయారైంది. ఇప్పుడు మీరు చూశారుగా మన గురువు గారు, అలాంటి పెద్ద ఆయన ఎంతోమంది పిల్లలకి విద్య నేర్పి పాపం ఇంటి అరుగు మీద కూర్చొని ఈనాడు పేపర్ చూస్తూ ఉన్నారు. ఆయన దగ్గర చదువుకున్నటువంటి ఒక శిష్యుడు వాడు అమెరికాలోనో రష్యాలోనో ఆ బీటెక్కో ఎంటెక్కో పూర్తి చేసి సాఫ్ట్వేర్గా చేస్తున్నాడు. లక్షల కొద్ది కోట్ల కొద్ది డబ్బులు సంపాదిస్తున్నాడు. ఇప్పుడు మన గురువు గారు లాంటి వాళ్ళు అనమాట ఆ పిల్లవాడు కూడా. పాపం ఆయన ఇంటి ముందు అరుగు మీద కూర్చొని పేపర్ చూస్తూ ఉంటే ఈ పిల్లవాడు అటు పోతూ ఉన్నాడు.
చూశాడు, పాఠాలు చెప్పినటువంటి గురువుని చూశాడు. చూసి కూడా వాడేంటి, దృష్టి అంతా కూడా డబ్బు మీదే ఉందన్నమాట. ఈయన చూసి కూడా ఒరే ఒకప్పుడు ఈయన నాకు పాఠాలు చెప్పాడు కదనే జ్ఞానం లేకుండా వాడు చూసి చూడనట్టు వెళ్ళిపోయాడు. వాడు చూసిన సంగతి ఈయన కూడా చూశాడు అనమాట గురువు గారు. వెంటనే ఒకటి గుర్తొచ్చింది ఆయనకి, ఒరే చిన్నప్పటి నుంచి నేను వీడికి చదువు చెప్పి ఇంత పెద్దవాడిని చేస్తే వీడు నన్ను మర్చిపోయాడు కదా ధనం వ్యామోహంతో అనేటువంటి ఆయన చేత వాడికి జ్ఞానాన్ని తెలియజేయటానికి ఒక చిన్న పద్యం పాడాడు. అదేం లేదు, వాళ్ళ ఇంటి ఎదురుగా ఒక కరెంటు స్తంభం ఉంది. జాగ్రత్తగా వినండి. కరెంటు స్తంభం మీద ఒక గద్ద ఉందన్నమాట. ఆ గద్దను దృష్టిలో పెట్టుకొని చెప్పాడు. అంభోజాసన కామినీచరణ సేవాయాత దివ్య దయారంభ ప్రాభవ విద్వదాసు కవిత గ్రంథానుసంధాన వాక్ సంభూతోత్తమ కీర్తులవు కవులా. ఇలాంటి కవీశ్వరుల్ని లెక్కంజేయక నీవు ఈ ధ్వజస్తంభాగ్రంబున చేరినంతటనే గద్ద పెద్దవైనావటే. చూడండి ఎంత బాగా చెప్పాడు ఆయన గురువు గారు. వెంటనే వాడు కాళ్ళ మీద పడి దండం పెట్టాడు. అంటే వాడికి కూడా కొంత సంస్కృత జ్ఞానం ఉంది కాబట్టి ఇంత పెద్ద సంస్కృత సమాసం అనేటువంటిది అర్థమైంది. అంటే సరస్వతీ పుత్రులు అయినటువంటి మమ్మల్ని లెక్క చేయకుండా ఈరోజు నీవు సాఫ్ట్వేర్ హార్డ్వేర్ అయ్యి లక్షల లక్షలు సంపాదించి చదువు చెప్పినటువంటి నన్నే మర్చిపోయావు. గద్దా పెద్దవైనావటే అంభోజాసన కామినీ చరణ. అంభోజాసన కామిని అంటే సరస్వతీదేవి. సేవాయాత సరస్వతి ఉపాసకులం మేము. దివ్యదయారంభ ప్రాభవ. సం విద్య అనేటువంటిది సరస్వతీదేవి యొక్క కటాక్షం చేతనే వస్తుంది. ఆ విధమైనటువంటి విద్య కలిగినటువంటి మమ్మల్ని లెక్క చేయకుండా గద్ద ఏ విధంగా అయితే కరెంటు స్తంభం మీద ఉందో ఈ విధంగా నువ్వు డబ్బులు సంపాదించినంత మాత్రాన నువ్వు పెద్దవాడివయ్యావు కదా అని చెప్పాడు. వెంటనే వాడు ఆ కాళ్ళ మీద పడి నమస్కారం చేశాడు. చూడండి, సంస్కృత పదాలు లేకుండా, సంస్కృత జ్ఞానం లేకుండా మీరు ఏ భాష అయినా మాట్లాడగలరా? నీ ఇష్టం. హిందీ కానీ, ఉర్దూ కానీ, తమిళం కానీ, మలయాళం కానీ, చివరికి ఇంగ్లీష్ కూడా సంస్కృత భాషతో దగ్గర సంబంధం ఉంది. వాటర్ వారి, మాత మదర్, భ్రాత బ్రదర్, ఈ రకంగా సం ఇంగ్లీషుకు కూడా చాలా దగ్గర సంబంధం ఉంది. అందుకే శ్రీనాథ మహాకవి సంస్కృతంబు జనని సర్వభాషలకు అన్నారు. ఆయన.